హలో అండి, welcome to Radhaparivaram. ఈరోజు అల్లసాని పెద్దన్న గారు రచించినటువంటి మనుచరిత్రలోని ఒక చక్కని పద్యం చెప్పుకుందాం. ఈ పద్యం యొక్క సందర్భం ఏంటంటే, ప్రవరుడు అనే సద్బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి తీర్థయాత్రలు అంటే మిక్కిలి అభిలాష అనమాట. ఆయన ఎవరు తీర్థయాత్రలు చేసి వచ్చినా కానీ ఆయన వాళ్ళని సత్కరించేవారు. ఒకసారి ప్రవరుడి దగ్గరికి సిద్ధుడు అనేటువంటి అతి చిన్న వయసులోని సర్వతీర్థయాత్రలు చేసినటువంటి సిద్ధుడు అనే బ్రాహ్మణుడు వస్తాడు. ప్రవరుడు ఆయన్ని సత్కరించి, మీరు ఇంత చిన్న వయసులో అన్ని సర్వతీర్థయాత్రలు ఎలా చేయగలిగారు అని చెప్పేసి ప్రవరుడు అడుగుతాడు. తన దగ్గర ఒక పాదలేపనం ఉందని, దాని ద్వారా తను అన్ని తీర్థయాత్రలు చేయగలిగానని చెప్పేసి ప్రవరుడుకి చెప్తాడనమాట సిద్ధుడు. అప్పుడు ప్రవరుడు అయితే తనకు కూడా ఆ పాదలేపనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటాడు. ఆ పాదలేపన సహాయంతో ప్రవరుడు హిమాలయాల వద్దకు వెళ్తాడు. ఆ హిమాలయాల్లో ప్రవరుడు ఏం చూశాడు, అవి ఎలా ఉన్నాయి అని చెప్పేసి పద్యంలో మన చరిత్రలో అల్లసాని పెద్దన్న గారు వివరించారు. అది మనం విందాం, ఆ పద్యం విందాం. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుట దవంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్. ఈ పద్యం ఇంకొకసారి చెప్పుకుందాము. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సర జరీపటల ముహుర్ముహుర్లుట దవంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్. దీని యొక్క ప్రతిపదార్థం మనం చెప్పుకుందాం. భూమిసురుడు అంటే భూమి మీద నివసించేటటువంటి దేవతలు, అంటే భూమి మీద నివసించేటటువంటి బ్రాహ్మణుడైనటువంటి ప్రవరుడు అని మనం తీసుకోవచ్చు. భూమిసురుడు అంటే బ్రాహ్మణుడైన ప్రవరుడు. అటజన్ అంటే అక్కడికి వెళ్ళి, అట అంటే అక్కడకు, జన్ అంటే వెళ్ళి, అటజన్ కాంచే, అటజన్ కాంచే అంటే అక్కడికి వెళ్ళి చూశాడు. ఏం చూశాడు? అంబర చుంబి, ఆకాశాన్ని తాకుతున్నటువంటి, అంబరము అంటే ఆకాశము, చుంబించడం అంటే ముద్దాడము, అంటే ఆకాశాన్ని ముద్దెడుతున్నాయా అనేటటువంటి, శిరస్సు అంటే శిఖరాల నుండి, శరత్ జారుతున్నటువంటి, జరీపటల, జరీపటల అంటే సెలయేళ్ల సమూహంలో, ముహు ముహుర్ అంటే మాటి మాటికి, ముహుర్ ప్లస్ ముహుర్ అంటే మాటి మాటికి, లుటత్ అంటే దొర్లుతున్నటువంటి, మాటి మాటికి దొర్లుతున్నటువంటి సెలయేర్లను, మరియు అభంగ అంటే ఎడతెగని, తరంగ అంటే అలలు అనే, అభంగ అంటే ఎడతెగని, తరంగ అంటే అలలు అనే, మృదంగ అంటే మద్దెల యొక్క, అంటే మద్దెల యొక్క, ఎడతెరగని అలలు అనే మద్దెల యొక్క ధ్వనులు, నిస్వర అంటే ధ్వనులు, అవి ఎలా ఉన్నాయి? ఆ ధ్వనులు స్పష్టమైనవిగా ఉన్నాయట. స్ఫుట అంటే స్పష్టమైనవి, స్పష్టమైన. నటన ప్లస్ అనుకూల అంటే నటనానుకూల అంటే ఆ మద్దెల తరువుకు అనుకూలంగా, మద్దెలకు నాట్యానికి తగినట్లుగా, నటనానుకూల అంటే నాట్యానికి తగినట్లుగా. అక్కడ ఎలా ఏముంది? ఫస్ట్ అంబరచుంబి ఆకాశాన్ని తాకుతున్నటువంటి శిఖరాల యొక్క నీటి జరులు, జారుతున్నటువంటి నీటి జరులు, వాటి యొక్క మాటి మాటికి దొర్లుతున్నటువంటి నీటి జరులను వాటి చప్పుడు ఎలా ఉంది? మృదంగ ధ్వనుల్లా ఉంది. ఆ ధ్వనుల యొక్క చప్పుడుకి అనుగుణంగా నాట్యానుకూలంగా ఆ స్పష్టమైనటువంటి చప్పుడు యొక్క నాట్యానికి అనుగుణంగా అంటే నటనానుకూల అంటే నాట్యానికి తగినట్లుగా అని అనమాట. పరిపుల్ల అంటే మిక్కిలి విప్పారినటువంటి, పరిపుల్ల అంటే ఏంటి? మిక్కిలి విప్పారినటువంటి. కలాప అంటే పించుములు అంటే పురులు గల అంటే చూడండి పించాలన్నమాట. ఆ మగనమళ్ళ యొక్క అంటే కలాపి జాలములు అంటే మగనమళ్ళ యొక్క గుంపు అనమాట. ఆ పురివిప్పినటువంటి మగనమళ్ళ యొక్క గుంపు ఈ శబ్దానికి అనుగుణంగా ఆడుతున్నాయట. అక్కడ హిమాలయాల్లో ఏం చూశాడు ప్రవరుడు? ఆ యొక్క జరులు యొక్క సరస్సు యొక్క జరులు వాటి ఆ మాటి మాటికి దొర్లుతున్నటువంటి అంబరాన్ని చుంబినటువంటి సరస్సు యొక్క జరులు మాటి మాటికి దొర్లుతున్నటువంటి ఆ తరంగాల అలలు ఆ మధ్యలో వలె ఉన్న సౌండ్కి చప్పుడికి స్పష్టమైన చప్పుడికి అక్కడ ఉన్న మగనెమళ్ళు నాట్యానికి అనుగుణంగా పురివిప్పి ఆడుతున్నాయట. అటువంటి దృశ్యాన్ని ప్రవరుడు చూశాడు. మళ్ళీ ఇంకేం చూశాడు? కరక చరత్, కటక చరత్ అంటే పర్వత మధ్య ప్రదేశాల్లో, ఆ పర్వత యొక్క మధ్య ప్రదేశాల్లో కరేణుకర అంటే ఆడ ఏనుగుల యొక్క తొండాల చేత, అంటే కరేణుకర అంటే కటక చరత్కర, గటక చరత్కర ఏంటంటే పర్వత మధ్య ప్రదేశాల్లో తిరిగే అనమాట. పర్వత మధ్య ప్రదేశాల్లో కటక చరత్కర ఏంటంటే పర్వత మధ్య ప్రదేశాల్లో తిరిగేటటువంటి కటక చరత్ కరేణుకర అంటే ఆడ ఏనుగుల తొండాల చేత. ఇక్కడ వినండి, పర్వత మధ్య ప్రదేశాల్లో తిరిగేటటువంటి ఆడ ఏనుగుల తొండాల చేత కంపిత అంటే కంపిత అంటే కదిలించబడిన సాలమున్ మధ్య చెట్లను అవి మధ్య అంటే ఆడ ఏనుగుల తొండాల చేత కదిలించబడుతున్న మధ్య చెట్లను కూడా అతను చూశాట. ఎవరు? ప్రవరుడు అనమాట.
ఎక్కడ చూశాడు? శీతశైలమున్ అంటే హిమాలయాల్లో మంచు కొండల మీద. శీత అంటే చల్లని, శైలాలు అంటే కొండలు. శీతశైలమున్ అంటే మంచు కొండల్లో కాంచెన్ చూశాడు. అర్థమైందమ్మా? ఇప్పుడు కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమున్ అనమాట. అంటే ఏంటంటే పర్వత మధ్య ప్రదేశాల్లో తిరిగేటటువంటి కరేణుకర అంటే ఆడ ఏనుగు తొండాల చేత కంపిత కదిలించబడినటువంటి సాలమున్ అంటే మద్ది చెట్లను కూడా చూశాడు. ఎక్కడ? శీతశైలం అంటే, శీతశైలం అంటే మంచు కొండలు. శీతశైలం అంటే ఏంటి? మంచు కొండలు. మంచు కొండలను, మంచు కొండల యందు చూశాడట. కాంచెన్ అంటే చూశాడు. ఎవరు చూశాడు? ప్రవరుడు అనమాట. ప్రవరుడు ఏం చూశాడు? అటజని కాంచె భూమిసురుడు అంబర చుంబి శిరస్సరి జరీపటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమున్. అంటే దాని తాత్పర్యం ఏంటంటే మంచుకొండ కొమ్మలు నింగిని తాకుతున్నాయి. మంచుకొండ నింగిని తాకుతుంది అనమాట. మంచుకొండ కొమ్ములు అంటే ఆ తల నింగిని తాకుతోందంట. వాటి నుండి సెలయేళ్ళు జారుతున్నాయి. ఆ మంచుకొండ శిఖరాల నుంచి సెలయేళ్ళు జారుతున్నాయి. వాటిలో లేచి పడేటటువంటి అలల యొక్క సవ్వడి మద్దెల మోతల్లాగా ఉన్నాయి. వాటిలోంచి పడేటటువంటి అలల యొక్క సవ్వడి ఎలా ఉంది? మద్దెల మోతల్లాగా ఉన్నాయట. వాటికి పరవశించి నెమళ్ళు పురివిప్పి ఆడుతున్నాయట. అలాగే ఏనుగుల తొండాలతో అక్కడ మద్ది చెట్లు పెకిలిస్తున్నాయి. ఏనుగులు తొండాలతోటి అక్కడ మద్ది చెట్లను పెకిలిస్తున్నాయి. అటువంటి మంచు కొండను ప్రవరుడు చూశాడు అని ఈ పద్యం యొక్క అర్థము. Thanks for watching. ఈ పద్యం అర్థమైందంటే thanks. నా సాయశక్తులా మీకు అర్థమవుతుందని చెప్పాను. తప్పులుంటే క్షమించండి. Thanks for watching Radhaparivaram. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి.